Hi friends, welcome to our channel Yadikivlogs. ఈరోజు మనం యాడికి సంత మార్కెట్లో ఉన్న శ్రీ చౌడేశ్వరి టెంపుల్ వద్ద ఉన్నాము. ఈరోజు ఆషాఢ మాసం అమావాస్య, శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతున్నాయి. ఈ వీడియోలో ఫుల్గా చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సంత మార్కెట్ శ్రీ చౌడేశ్వరి ఆలయం ఎంత ముస్తాబుగా చేశారో. మామిడాకులతో పూల దండలతో చాలా ముస్తాబుగా అలంకరణ చేశారు. కమిటీ వారు చాలా అందంగా ఈ గుడిని ముస్తాబు చేశారు. ఇది అమ్మవారి వాహనము, సింహము, ఇంకా పీఠము, శూలము ఇక్కడ ఉన్నది. ఇక్కడ నాదస్వరం చేస్తున్నారు, చాలా అద్భుతంగా వింటుంది. మీరు కూడా వినండి. గర్భాలయంలో శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారిని చాలా ముస్తాబుగా అలంకరించారు. ముత్యాల హారాలతో అందంగా అలంకరించారు చూడండి. యాడికి మండలంలోని ప్రజలందరూ సంత మార్కెట్ శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం వద్దకు వచ్చి శ్రీ చౌడేశ్వరి దేవిని దర్శించుకున్నారు. చూడండి, చాలా భక్తులు ఇక్కడ జనసందోహం చాలా ఉంది. చూడండి ఎంతమంది జనం వచ్చారో. శ్రీ సంత మార్కెట్ శ్రీ సంత మార్కెట్ చౌడేశ్వరి దేవి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. భక్తులు తమ వెంట తెచ్చిన టెంకాయలను ఇక్కడ బయట కొట్టడానికి నిర్వహించారు. కమిటీ వారే టెంకాయలు కొట్టడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆలయం అంతా చాలా ముస్తాబుగా చేశారు చూడండి. ఆలయ ప్రాంగణం అంతా పూలమాలలతో మామిడి తోరణాలతో ఎంత ముస్తాబుగా చేశారో. శ్రీ చౌడేశ్వరి మాత దర్శనం చేసుకోగానే గుడి ముందునే మనకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనండి. అదిగో చూస్తున్నారు కదా, అక్కడే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్నదాన కార్యక్రమానికి మీరు చందా రాపించాలనుకున్న ఇక్కడ ఏర్పాటు చేశారు, చందా రాపించవచ్చు మీరు కూడా. ఇంకా ఆలయం ఎదుటనే అమ్మవారికి కట్టిన చీరలు ఇక్కడ ఆలయ కమిటీ వారు కొంత డబ్బుతో ఇక్కడ చీరలను అమ్ముతున్నారు. మీకు నచ్చిన చీరను సెలెక్ట్ చేసుకొని ఆ రేటుని ఆలయ కమిటీ వారికి చెల్లిస్తే ఆ అమ్మవారు కట్టుకున్న చీర మీ సొంతం అవుతుంది. అమ్మవారు కట్టుకున్న చీర చాలా పవిత్రమైనది. అది మీ ఇంట్లో ఉంటే మీ అందరికీ శుభకార్యం.
శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయ కమిటీ వారు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చూడండి, జనసందోహం చాలా ఎక్కువగా ఉన్నది. ఆలయ కమిటీ వారు భక్తులకు అన్నదాన కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్త పడుతూ వచ్చిన వారికి అందరికీ ఆ అన్న అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అందరికీ అందేలా జాగ్రత్త చేస్తున్నారు. అన్నదాన అన్నదానంలో ఇక్కడ మనకు పాయసము, వంకాయి, పరమాన్నము ఇక్కడ వడ్డిస్తున్నారు. ఇంకా తెల్లన్నము, ఇంకా పప్పు, రసము, మజ్జిగ అన్నీ ఇక్కడ వడ్డిస్తున్నారు. వంటలు చాలా అద్భుతంగా ఉన్నాయని భక్తులు మాట్లాడుకుంటుండగా విన్నాను. నేను కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాను. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అన్నం వేస్ట్ చేయకుండా మీకు తగినంత పెట్టించుకొని ఎక్కడైనా కానీ భోంచేయండి. చూడండి, భక్తులు ఎంత బాగా ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారో. ఇక్కడ ఏ ఇబ్బంది రాకోకుండా రెండు వైపులా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. ఎందుకంటే భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ రెండు వైపులా అన్నం వడ్డిస్తున్నారు. తర్వాత ఇక్కడ చివర చేతులు కడుక్కోవడానికి ఇంకా తాగడానికి నీరు అందుబాటులో ఉంచారు. ఇంకా వాడేసిన ప్లేట్లను ఎక్కడ పడితే అక్కడ పడేయకోకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ వారు ట్రాక్టర్ పెట్టారు, అక్కడ ట్రాక్టర్లో వేస్తున్నారు. చూడండి, ఇంకా పెద్దవాళ్ళు ఉంటే ఏదైనా కూర్చోవడానికి పిల్లలు కానీ అక్కడ కూర్చోవడానికి కుర్చీలు కూడా వేశారు. యాడికి ప్రజలందరికీ ఇంకా తొగటవీర క్షత్రియులందరికీ శ్రీ చౌడేశ్వరి మాతా జయంతి శుభాకాంక్షలు. ఆలయం పక్కనే ఇక్కడ రథోత్సవం కనిపిస్తుంది కదా. సాయంత్రం నాలుగు గంటల నుండి అమ్మవారి పంచలోక విగ్రహాన్ని అక్కడ ఉంచి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఆ వీడియో కూడా చూద్దాం.